నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం తేరాగాథల్లోని పుస్స తేరాగాథల గురించి చెప్పుకుందాము. భిక్షువు పేరు పుస్స. ఆయన పూర్వజన్మల్లో చేసుకున్న పుణ్యకర్మల ఫలంగా దేవలోకాల్లో సంచరిస్తూ సుగతుల్ని పొంది గౌతమ బుద్ధ భగవానుని పరినిర్వాణం తర్వాత పుస్సతేరుడు ఒక మండలాధీశుని పుత్రునిగా జన్మించాడు. క్షత్రియ విద్యలు నేర్చుకున్నాడు. కానీ కామం పట్ల విరక్తి కలిగి ఒక మహాతేరుని వద్దకు వెళ్ళాడు. మహాతేరుడు అంటే పది సంవత్సరాలున్న భిక్షువుని, అంటే భిక్షు జీవితంలో పది సంవత్సరాలు ఉంటే తేరుడు అని పిలుస్తారు. ఇరవై సంవత్సరాల పైన ఉంటే కనుక ఆయన్ని మహాతేరుడు అని పిలుస్తారు. ఈ మహాతేరుని దగ్గర ఈ పుస్స ధర్మాన్ని విన్నాడు. ఇది ఎప్పుడు బుద్ధ భగవానుడు పరినిర్వాణం జరిగిన తర్వాత జరిగిన సంఘటన ఇది. శ్రద్ధ కలిగి భిక్షు సంఘంలో ప్రవచ తీసుకున్నాడు. ధ్యాన సాధనలను అంటే ధ్యాన సూచనలు గురువు దగ్గర నుంచి తీసుకొని అరణ్యాలకు వెళ్ళి విపశ్యన చేస్తూ అర్హంతుడయ్యాడు. ఆరు అభిజ్ఞలను పొందాడు. ఒకరోజు పుస్సతేరుడు పండరగొట్ట అనే తపస్వి అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ భావితరాలలో ఉండే భిక్షు సంఘం గురించి వివరించాడు. అంటే బుద్ధుడు ఒకానొక సందర్భంలో చెప్తాడు, భిక్షువులు ఎప్పటి వరకైతే భిక్షు పాతిమోక్ష నియమాలను పాటిస్తూ ఉంటారో అప్పటి వరకు ఈ బుద్ధ శాసనం నిలిచి ఉంటుంది. అంటే బుద్ధుని బోధనలు అనేవి నిలిచి ఉంటాయి. ఎప్పుడైతే భిక్షువుల్లో చిత్తమలినాలను పోగు చేసుకుంటూ ఎటువంటి నియమాలను పాటించకుండా లాభ సత్కారాల వైపు వెళ్తారో అప్పుడు బుద్ధ శాసనం అనేది మెల్లమెల్లగా కనుమరుగైపోతుంది. అంటే ప్రజలకి కూడా ధర్మం పట్ల ఏమంటారు నమ్మకం పోతుంది. అయితే ఈ పుస్సతేరుణ్ణి పండరిగొట్ట అనే వేరే సాంప్రదాయానికి చెందిన ఒక తపస్వి అడుగుతాడు, చక్కగా నిగ్రహించబడిన ఇంద్రియాలు కలిగి ప్రశాంతంగా ఉన్న ఎందరో భిక్షువులను చూశాను అని పండరగోత్రుడనే ఋషి పుస్స స్థవిరునితో చెప్పి ఇలా అడుగుతాడు. రాబోయే కాలంలో భిక్షువుల కోరికలేమిటి, వారి లక్ష్యమేమిటి, వారి గమ్యమేమిటి తెలియజేయండి అని ఆ పండరిగుట్ట ఆ తపస్వి ఈ పుస్సతేరుణ్ణి అడుగుతాడు. అప్పుడు పుస్సతేరుడు ఇలా చెప్తాడు. ఓ పండరి మహర్షి, నా మాటలు విను, విని బాగా గుర్తుంచుకో. రాబోయే కాలంలో భిక్షువుల సంఘం ఎలా ఉంటుందో చెప్తాను విను. భవిష్యత్తులో భిక్షువులు క్రోధంతో, ద్వేషంతో, వైర స్వభావంతో, దర్పంతో, దుష్ట స్వభావంతో, కఠిన హృదయంతో, వాద వివాదాల పట్ల ఉత్సాహంతో ఉంటారు. తీరం చేరామని భావించి ధర్మం తెలియకుండానే తెలుసని గొప్పలకు పోతారు. అంటే తీరం చేరామంటే మార్గఫలాలు పొందకుండానే మేము మార్గఫలాలు పొందామనే వాళ్ళు ఒక మిథ్యాదృష్టిని కలిగి ఉండి అన్నీ మాకు తెలుసని గొప్పలకు పోతారు. తేలికపాటి ధర్మం కూడా తెలియక తమను తాము గౌరవించుకోవడం మానేస్తారు. రాబోయే కాలంలో లోకంలో ఎన్నో ప్రమాదాలు కలుగుతాయి. చక్కగా ఉపదేశించబడిన ధర్మాన్ని దుర్బుద్ధి కల భిక్షువులు ఎన్నో రకాలుగా కలుషితం చేస్తారు. అంతరంగంలో మెతక బుద్ధులై రాజ్యమేలుచుంటాయి. పైకి ధర్మ విశారదులలే నటిస్తారు. మూర్ఖులు బలవంతులై ముఖతా వినని ధర్మాన్ని ఉపదేశిస్తారు. గుణవంతుల బలం తరిగిపోతుంది. యథాభూత జ్ఞానాన్ని దర్శించేవారు తగ్గిపోతారు. అనర్థం చేయడానికి సిగ్గుపడేవారు సంఘంలో బలహీనపడతారు. అంటే మంచి భిక్షువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ చెడ్డ భిక్షువుల మీద గెలవలేక, గెలవడం అంటే వాళ్ళతో ఈ మూర్ఖపు వాదనలు పెట్టుకోలేక వాళ్ళు సైలెంట్గా ఉండిపోతారు. ఇంకా బుద్ధుని పుత్రులమని చెప్పుకుంటూ ప్రజల నుండి పంట భూములు, పాడి పశువులు, వెండి బంగారాలు, నగలు, పడక మంచాలు, దాస దాసీజనులు ఇలా ఎన్నో సౌకర్యాలను సమర్చుకో సమకూర్చుకుంటారు.
వారు జ్ఞాన కలిమి లేని వారు, ద్వేషం వదలని వారు, వారు శీలంపై గురి లేని వారు, మూర్ఖత్వం వదలని వారు, పొట్ల గిత్తల వలె పరుగులు తీస్తూ ఉంటారు. కాషాయం వదిలి గొప్పవిగా భావించి నీలపు దుస్తులను ధరిస్తారు. సిగ్గు లజ్జలను వదిలేసి కపటులై ఉద్రిక్తతతో, అహంకారంతో, చాపల్యంతో చరిస్తూ ఉంటారు. జుట్టుకి నూనెలు రాస్తారు, కళ్ళకు కాటుక పెడతారు, రథాలపై తిరుగుతూ ఉంటారు, ఏనుగు దంతాలతో చేసిన ఆభరణాలు ధరిస్తారు. శ్వేత జెండాలపై, చీవరాలపై మనసు పారేసుకుంటారు. అర్హంతులను గుర్తించేదిగా ఉన్న కాషాయాన్ని అసహ్యించుకుంటారు. లాభాన్ని కోరుకుంటూ గ్రామాలలో ఎక్కువ కాలం నివసిస్తూ ఉంటారు. అడవుల్లో తపం చేయడానికి భయపడి ముక్తికి ప్రయత్నం చేయకుండా సోమరిపోతులవుతారు. ఆ భిక్షువులు లాభం ఆశిస్తూ సదా మిథ్యా జీవనాన్ని గడుపుతారు. శిష్యులకు త్యాగ జీవనాన్ని నేర్పకుండా లాభాన్ని ఆశించడంలో శిక్షణ ఇస్తారు. ఏ భిక్షువు లాభాన్ని ఆశించడో అతడు ఆ కాలంలో పూజింపబడడు. ఆ భిక్షువులు మంచి శీలం గలవారిని సేవించరు, వారితో కలిసి సాధన చేయరు. అరియ భిక్షువుల కాషాయ జెండాను గర్హించి తీర్థుల జెండాను అంటే తెల్ల జెండాను తలకెత్తుకుంటారు. ఉదాహరణకి కొంతమంది భిక్షువులు బుద్ధుడి శిష్యులమనే చెప్తూ వేరే వేరే సాంప్రదాయాలకు సంబంధించిన విషయాలను గొప్పగా చెప్తూ ఉంటారు. ఇది గొప్ప, ఈ అంటే వేరే సాంప్రదాయం అంటే జైనిజం అయి ఉండొచ్చు, లేకపోతే హిందూయిజం అయి ఉండొచ్చు, సమదర్ సమదర్ వేరే సాంప్రదాయాల్లో ఉన్న విషయాలను ఇక్కడ గొప్పగా చెప్తూ ఉంటారు. అంటే వేరే సాంప్రదాయాన్ని తలకెత్తుకుంటారు ఈ బుద్ధుడి శిష్యుడుగా ఉంటూ కూడా. అటువంటి వారు మిథ్యా దృష్టిలో జీవిస్తున్నారని భగవానుడు చెప్తాడు. కాషాయ వస్త్రాల్లో కాంతి విలువలు తెలియకపోవడం అంటే తెలుసుకోలేక వాటిని ధరించిన వారిని గౌరవించరు. కాషాయాన్ని ఎందుకు ధరించాలి అనే సూక్ష్మ విచారణను కోల్పోతారు. యుద్ధంలో ఆపద ముంచుకొచ్చిన బాణాలు గుచ్చుకున్న బాధను ఓర్చుకుంటూ గొప్ప ఏనుగు వివేకాన్ని మాత్రం కోల్పోదు. అంటే ఎటువంటి బయట సంఘటనలు మారిపోయినా, కష్టాలు వచ్చినా కానీ ఏనుగులాగా, అంటే యుద్ధంలో దాని మీద బాణాలు కురుస్తూ ఉన్నా కానీ అది తట్టుకొని ఓర్చుకుంటూ అలాగే నిల్చొని ఉంటుంది. అదేవిధంగా ఒక తెలివైన వివేకమైన భిక్షువు అన్ని బాధలను సహించుకుంటూ ఓర్చుకుంటూ తన మార్గంలో ముందుకు వెళ్తాడు. ఇంకా షడ్డంతి సమానమైన క్షమత గల మహాముని బుద్ధ భగవానుడు కాషాయ వస్త్రాల విలువలను తెలిపాడు. ఓ భిక్షువులారా, చెవియొగ్గి వినండి అని ఇలా చెప్తాడు. ఇది యాక్చువల్గా దేవదత్తుడికి చెప్పడం జరిగిందనమాట. అతడి మనసులో ఎప్పుడు ఏదో ఒక కపటం ఉంటూనే ఉండేది దేవదత్తుడి మనసులో. ఇలా చెప్తాడు భగవానుడు, మనసులో రాగం అనేది వెళ్ళి విరుస్తూ ఉంటే కాషాయం కట్టడం కపటత్వం కాదా? చిత్తంలో కరుణ శాంతి వెళ్ళి విరిసిన వాడే కాషాయం కట్టడానికి అర్హత ఉన్నవాడు. శీలం కలవారు, ఇంద్రియ సంయమనం కలవారు, సత్యవంతులు, శాంతచిత్తులు కాషాయం కట్టడానికి అర్హులు. భవిష్యత్తులో శీలం లేనివారు, చిత్త చపలత కలవారు, ధర్మదూరులు, ధూర్తులు, దుర్మతులు, కపటులు, కాముకులు సిగ్గు లేకుండా కాషాయం కట్టి తిరుగుతూ ఉంటారు. రాగం లేనివాడు శీల సంపన్నుడు, ఇంద్రియ సంయమనం కలవాడు, శాంతచిత్తుడు, పరిశుద్ధ హృదయుడు కాషాయం కట్టడానికి అర్హులు. కపటి, ఉద్రిక్తుడు, మూర్ఖుడు, శీలాన్ని విడిచినవాడు తెల్ల చీవరాలు ధరిస్తే ధరించవచ్చు, కానీ కాషాయాన్ని ఎలా ధరిస్తాడు? అర్హంతులు చలించని వారు, మైత్రిని కురిపించేవారు, శీలం కలవారు సంఘంలో చెల్లుబడలేక మూల కూర్చుంటారు. ఎవరిని గౌరవించని వారు, శీలం చెడిన వారు, దుష్టచిత్తులు సంఘంలో పెత్తనం చేస్తూ ఉంటారు. శ్రేష్టమయమైన భిక్షువులు కాషాయం విలువను ఎంత చెప్పినా ఆ మూర్ఖ భిక్షువులు వినరు. తెల్లని వస్త్రములు కట్టుకోవడం తమ తెలివిగా భావిస్తారు. మూర్ఖులై శిక్షాపదాన్ని తలదాల్చరు. ఆచార్యుడు ఇంకా శిష్యులు ఒకరినొకరు గౌరవించుకోరు. గుర్రాలు సారథి మాట విననట్లు వారు బుద్ధుని ధర్మాన్ని పాటించరు. భవిష్యత్తులో బుద్ధుని శాసనం పటిపత్తి అంటే ఆచరణ అంతమయ్యే కాలంలో భిక్షువులు భిక్షునీలపై అంటే పై విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు ఇంతకుముందు చెప్పిన విషయాల్లో. భవిష్యత్తులో సంఘంలో ఇలాంటి అతి భయంకర సంఘటనలు జరుగుతాయి. బుద్ధ శాసనం భద్రంగా ఉన్నంత వరకు భిక్షువులు ఒకరినొకరు గౌరవించుకుంటారు. మైత్రి చిత్తంతో ఉండు, ఇంకా కరుణను కలిగి ఉండు, శీల బలంతో రక్షణ పొందు, సడలని పట్టుదలతో నిత్యం నిండు పరాక్రమంతో సాధన చెయ్యి. ప్రమత్తతతో కలిగే దుఃఖం పట్ల భయాన్ని, అప్రమత్తతతో లభించే క్షేమాన్ని చూడు. అష్టాంగ మార్గాన నడిచి అమృత పదాన్ని అందుకో అని ఈ పుస్సతేరుడు ఆ తపస్వికి ఈ విషయాలన్నీ చెప్తాడు. ఉదాహరణకి అసలు ఎవరు శీలవంతులు ఎవరు కాదు అనేది ఎలా తెలుసుకోవడం అంటే, వారితో కనీసం ఆరు నెలల పాటు మీరు కలిసి ఉండాలి, అంటే దగ్గరగా. ఆ తర్వాత వాళ్ళు శీలవంతుల కాదా అని తెలుసుకునే జ్ఞానం కూడా ఆ పరిశీలించే వ్యక్తికి ఉండాలి. అతడు తెలివైన వాడు కాకపోతే ఈ ఎదుట వ్యక్తి, ఎదుట భిక్షువు ఎలా ఉన్నా కానీ గొప్పగానే భావిస్తాడు. సో తెలివైన వ్యక్తి కనీసం ఆ భిక్షువుతో ఆరు నెలల పాటు గడిపినట్లయితే గనక అతడు ఎటువంటి వ్యక్తి అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయినా కూడా ఒక భిక్షువు ఈ ప్రవజ్య జీవితం తీసుకోవడానికి తన లక్ష్యాన్ని ఎప్పుడు గుర్తుంచుకోవాలి. ఏ లక్ష్యంతో తీసుకుంటున్నారు? తన మనసులో ఉన్న రాగాన్ని, ద్వేషాన్ని, మోహాన్ని, లోభాన్ని తొలగించుకోవడానికి ఈ ప్రవజ్య జీవితాన్ని ఎంచుకుంటారు. అంటే బుద్ధుడు చెప్పిన విషయంలో వీటిని తొలగించుకోవడానికి ఈ ప్రవజ్య జీవితం అన్నది ఇంకా చాలా వేగవంతంగా ఉపయోగపడుతుందని భగవానుడు చెప్తాడు. అది వదిలేసి లాభ సత్కారాల్లో పడిపోయి ఇంకా నేను పండితుడినని భావించే వ్యక్తి తను ఇంకా ఆ మిథ్యా దృష్టిలోకే పోతాడు. అంటే ప్రజలందరూ నన్ను చాలా బాగా గౌరవిస్తున్నారు, కానీ అతడికి ఎటువంటి మార్గఫలాలు లేకపోతే అది ఉపయోగకరమైన విషయం కాదు. ఎందుకంటే మానవ జన్మ దొరకడం అన్నది చాలా అరుదుగా లభిస్తుంది. ఇంకా సద్ధర్మాన్ని వినటం, బుద్ధుడి శాసనం ఉన్నప్పుడు పుట్టడం అన్నది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఇంకా ధర్మాన్ని విని ఈ త్యాగగుణాన్ని పెంచుకొని గృహస్థ జీవితాన్ని వదిలి భిక్షు జీవితాన్ని తీసుకోవడం చాలా అరుదుగా జరుగుతుంది.
అది తీసుకున్న తర్వాత కూడా ఈ లౌకికమైన విషయాల్లో పడిపోతే తన సమయాన్ని తాను వృధా చేసుకుంటున్నట్లు. అంటే భిక్షువు పుణ్యకార్యాలలో ఎక్కువగా మునిగిపోకూడదు. తన సమయాన్ని ఎక్కువగా తన ధ్యాన సాధనలకు ఉపయోగించుకోవాలి. ఎవరైనా వచ్చినట్లయితే ధర్మం వినడానికి వారికి కొంత తాను నేర్చుకున్న విషయాలను బోధించాలి. సో ఈ విధంగా భవిష్యత్తులో బుద్ధుడి ధర్మాన్ని కలుషితం చేసే భిక్షువులు కూడా కనబడుతూ ఉంటారు అని ఈ థేరాగాథల్లో చెప్పడం జరిగింది. అందుచేత ఎవరైనా భిక్షువు అవ్వాలి అనుకుంటే కనుక మొదట ఈ విషయాలన్నీ తెలుసుకుంటే, అసలు ఏం చేయడానికి భిక్షువు అవుతున్నాం అనేది తెలుసుకుంటే, దాన్ని మనసులో ఎప్పుడూ నిలుపుకొని ఉంటే కనుక ఆ మార్గంలో ముందుకు వెళ్ళగలుగుతాడు. లేకపోతే మిగతా వాళ్ళు అందరూ అదే దారిలో వెళ్తున్నారని తాను కూడా అదే దారిలో వెళ్తూ ఉంటాడు. తన సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటాడు. అందుచేత మన లక్ష్యాన్ని ముందు పెట్టుకొని గృహస్థుడైన భిక్షువైనా కానీ ఇక్కడ బుద్ధ శాసనం చిరకాలం నిలిచి ఉండాలంటే భిక్షు సంఘం ఉండాలి, అలాగే గృహస్థ ఉపాసకులు కూడా ఉండాలి. ఎందుకంటే భిక్షువులు వాళ్ళ సాధనలకు కానీ లేకపోతే మిగతా ఆరోగ్యకరం అంటే వాళ్ళ అవసరాలకి కానీ గృహస్థుల మీద ఆధారపడాల్సి ఉంటుంది. అలాగే గృహస్థులు తాము భిక్షువులకి కావాల్సిన విషయాలు చూసుకుంటూ వాళ్ళు పుణ్యాన్ని పెంచుకుంటారు. ఆ పుణ్యంతో వాళ్ళు భవిష్యత్తులో సుఖాన్ని పొందుతారు. అదేవిధంగా వాళ్ళు ఇంకా ఈ ధర్మ సాధనలో ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. సో భిక్షువులు ఇంకా గృహస్థులు ఒకరినొకరు ఆదరించుకుంటూ ఈ శాసనాన్ని ఎక్కువ కాలం నిలిచి ఉంచడానికి ప్రయత్నించాలి అని భగవానుడు చెప్తూ ఉంటారు. ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.